రెండవది సరైన ఏకాగ్రతే సమాధి. మూడవది సరైన ప్రయత్నం, సరైన జ్ఞాపకం. ఇవి ఆర్య సత్యాలను గమనించే దృష్టి. రాగద్వేషాలు, హింస ప్రతిహింస లేని సంకల్పం, ప్రజ్ఞ. అవే శీలము, సమాధి, ప్రజ్ఞ. బోధిసత్వ, అదిగో అక్కడ కనిపించే ఆ మూడు కర్రలు తీసుకురా. ఆ మూడు కర్రలను త్రికోణంలో నిలబెట్టు. ఇప్పుడు ఏదైనా ఒక కర్రను తొలగించు. ఏం గ్రహించావు అంబేడ్కర్? శీలము, సమాధి, ప్రజ్ఞ ఆ మూడు కర్రలు. ఆ మూడు కలిస్తేనే నిర్వాణం భగవాన్. అష్టాంగ మార్గం సారాంశము ఇదే నాయన. శీల, సమాధి, ప్రజ్ఞ విడివిడిగా ఏ ఫలితాన్ని ఇవ్వవు. మూడు కలిస్తేనే నిర్వాణం. అప్పుడే కోర్కెలను జయించడం పూర్తవుతుంది. నిర్వాణం తరువాత మరి జీవుడు? నువ్వు ప్రస్తావించేది జీవాత్మ గురించే కదా? అవును భగవాన్. మన పుట్టుక, మన చావు, మన బ్రతుకు, వీటిలో ఎక్కడా ఆత్మకు స్థానం లేదు. ప్రకృతిలోంచి వస్తాము, ప్రకృతిలోనే కలిసిపోతాము. మనిషి నామరూపాలతో వివిధ పనులు చేస్తూ ఉంటాడు, వాటి ఫలాలు అనుభవిస్తూ ఉంటాడు. కోరికలు దుఃఖాల నుండి విముక్తి లేకపోతే కోరికలు దుఃఖాలతో అలమటిస్తూనే ఉంటాడు. పుట్టుక ఎప్పటికప్పుడు నూతనమే. చచ్చేది పుట్టేది ఒకటి కాదు. పునర్జన్మ మనుషులకు కాదు. నిర్వాణం పొందనంత వరకు అది కోరికలకు, దుఃఖాలకు మాత్రమే పునర్జన్మ.